శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం కన్యారాశి వారికి ఫిబ్రవరి 16 నుంచి 22 మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు దశమ స్థానంలో దిగ్బలుడైనటువంటి కుజుడు, దీని కారణం వల్ల ఏంటంటే జాతకుడు వృత్తిలో చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు మీడియేటర్గా ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేటు భూములు వ్యవహారాలు చేస్తున్న వారికి చాలా వరకు కలిసి వచ్చే అంశం. కొంతమంది చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటుగా అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలించడం జరుగుతూ ఉంటుంది. గతంలో కన్నా మీరు చాలా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. ఏ పని అనుకున్నా అది క్షణాల్లో పూర్తి చేసే విధంగా మీరు నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దశమ స్థానంలో కుజుడు చతుర్థ దృష్టితో ఈ కన్యారాశిని వీక్షించడం వలన మీలో ఒక విధమైనటువంటి పట్టుదల పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నంలో ఏదైనా ఎక్సర్సైజ్ చేయడం, ఫిజికల్గా బాడీని ఫిట్నెస్గా ఉంచుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలోనే చాలామంది రన్నింగు, వాకింగ్ చేయడం, మరి సిక్స్ ప్యాక్ లాంటి కార్యక్రమాల్లో పాల్గొని బాడీ బిల్డింగ్ అది చేయడం, వ్యాయామం చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అది ఆరోగ్యానికి మంచిది కాబట్టి అటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఇది ఒక మంచి అలవాటు. బట్ వృత్తిలో కూడా అదేవిధంగా చాలా నిజాయితీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో రాశ్యాధిపతి దశమాధిపతి బుధుడు 6వ స్థానంలో వ్యయాధిపతితో కలిసి ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే వృత్తిలో మార్పు కొరకు కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. వృత్తిలో అధిక శ్రమ, ఎక్కువ పని గంటలు చేయవలసి ఉంటుంది. అయినప్పుడు కూడా దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు పొందలేకపోతూ ఉంటారు. మరి ఈ కారణం వల్ల చాలా వరకు వృత్తిలో కష్టపడక తప్పదు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే రేపు ఫ్యూచర్లో దాని ఫలితం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా నిరుద్యోగులు, విద్యార్థులు వారు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కొరకు కానీ పార్ట్ టైం ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే వారు ఖచ్చితంగా ఈ సమయంలో 100% మీకు ఏదో ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉన్నది. అంటే అది మరీ పెద్ద ఉద్యోగం అయితే ఈ సమయంలో రాదు. కేవలం మీ వరకు మీరు నిలబడడానికి, నిలదొక్కుకోవడానికి సరిపోయే ఉద్యోగం మాత్రమే ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే శని ఎప్పుడు కూడా చిన్న స్థాయి నుంచి పై స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది తప్ప ఒకేసారి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని ఇచ్చే ప్రయత్నం మాత్రం ఎప్పుడు కూడా శని 6వ స్థానంలో ఉన్నా దశమ స్థానంలో ఉన్నా ఎప్పుడూ కూడా ఇవ్వడం జరగదు. ప్రస్తుతం ఈ స్థితి మీకు అటు రవి బుధుడు శని ఆరో స్థానంలో ఉండడం వలన ఇది మన దేశంలోనే కాకుండా దూర ప్రాంతాల్లో విదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు కూడా కొంతవరకు వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే, అంటే ఈ అవకాశం కూడా మీకు ఈ ఫిబ్రవరి మార్చి నెలాఖరు వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత మీరు ఎంత ప్రయత్నం చేసినా కూడా చిన్నపాటి ఉద్యోగాన్ని కూడా సంపాదించలేకపోతారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎంత గొప్ప అర్హత ఉన్నా ముందేదో ఒక చిన్న స్థాయి ఉద్యోగంలో చేరిపోండి. దాని తర్వాత ఆటోమేటిక్గా ఒక 6 నెలల తర్వాత చూసుకుంటే ఆటోమేటిక్గా మీరు అనుకున్న స్థాయికి వెళ్తారు. కాబట్టి ముందు ప్రయత్నం చేయండి, బాగుంటుంది. దాని గ్రహస్థితి కూడా అదే చెప్తుందన్నమాట. అందుకని ఇంత ఖచ్చితంగా మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా గురువు భాగ్యస్థానంలో ఉండడం జరుగుతుంది. అంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు కూడా అటు లగ్నాన్ని వీక్షించడం వల్ల మీలో ఒక విధమైన దైవభక్తి పెరుగుతుంది. ఒక క్రమశిక్షణతో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చాలా ఒబీడియంట్గా ఉంటారు. మీ యొక్క అలవాట్లు, ఆలోచనలో మార్పు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే కొంతవరకు మీ గత జన్మలో పూర్వజన్మ పుణ్యం వల్ల ఈ జన్మలో మీకు ఒక మంచి గైడో, ఒక మంచి గురువో లభించడం వల్ల మీ జీవితాన్ని మీరే మార్చుకునే ప్రయత్నం మాత్రం చాలా వరకు జరుగుతుంది. అటు ఉద్యోగ విషయాలు, అటు విద్యా సంబంధించిన విషయాలు, ఆరోగ్య విషయాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎటొచ్చి వివాహానికి సంబంధించిన విషయంలో, మనకి వివాహానికి సంబంధించిన విషయంలో చాలా వరకు మీరు తొందరపడకూడదు. ఎందుకంటే సప్తమంలో శుక్రరాహువులు సంచరిస్తున్నప్పుడు మీకు ఇంటర్ కాస్ట్ వివాహాలు కానీ ఏదో ఆదర్శ వివాహాలు చేసుకుంటే ఓకే తప్ప పెద్దల ద్వారా కుదిర్చే సంబంధాలు ఏవైనా వచ్చినప్పుడు దాని పూర్వపరాలు, బ్యాక్గ్రౌండ్ తెలుసుకొని ముందుకు వెళ్ళాలి తప్ప ఏదో సంబంధం వచ్చింది కదా అని చేసుకుంటే మాత్రం తర్వాత తర్వాత మోసపోయినట్టు మీరు గ్రహించవలసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు కొత్త వారితో కానీ పరిచయం లేని, అది స్త్రీలైనా పురుషులైనా సరే వాళ్ళకి వర్తిస్తుంది. అందువల్ల ఏంటంటే కొత్త వారితో పరిచయం పెంచుకోకండి. ఎవరితో అన్నా ఎఫ్ఐఆర్ పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుందన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు 9 గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా 9 గ్రహాలకు కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టాల చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో 16వ తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం. కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.